హనుమాన్ జయంతి సందర్భంగా మంగళవారం గోదావరిఖని పట్టణంలోని హనుమాన్ దేవాలయాల్లో భక్తుల నడుమ అంజన్న ఘనమైన పూజలను అందుకున్నారు. మంగళవారం రోజున చిన్న హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఉదయం నుండి అన్ని హనుమాన్ దేవాలయాల్లో అంజన్నకు అభిషేకాలు, ఆకు అర్చనలు, సందర్శన హోమం కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. గోదావరిఖని శ్రీ కోదండరామాలయంలో ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్య ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామికి పాలతో అభిషేకం, పండ్ల రసాలతో అభిషేకం, రుద్రాభిషేకం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిపించారు. అదేవిధంగా సేక్రెడ్ హార్ట్ స్కూల్ సమీపంలోని పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం అర్చకులు కాండూరి రామాచారి హరిప్రసాద్, శ్రీకర ప్రసాద్ ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం 4 గంటల నుంచి పంచముఖి ఆంజనేయ స్వామికి పంచామృతాలతో అభిషేకాలు జరిపి అలంకరించిన అనంతరం 21,000 తమలపాకులతో సహస్రనామార్చన జరిపించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు హనుమాన్ చిన్న జయంతి విశిష్టతల గురించి ఆలయాల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నమః. ఓం విభీషణ నమః. ఓం దయగ్రీవ ప్రాంతాయ నమః. ఓం లక్ష్మణ ప్రాంతాయ నమః. వచనకాయ నమః. ఓం మాద్యుతే నమః. చిరంజీవినే నమః.
పింగళాఖ్యాన
నమః. ఓం హనుమతే నమః.
లేదని చెప్పు.
ఓం మారుతాత్మజాయ నమః.
లేదని చెప్పు.
సీతాదేవి ముఖస్థాయ నమః. శోక ఓం ధర్మగ్రాహాయ నమః. భీమసేన.
పోనీ.
పుణ్యచరితాయ నమః. శ్రీరామాంజనేయాయ నమః. వేదోద్ధరణాయ నమః. శ్రీకృవాక్యధరంధరాయ నమః.
తత్సవిందరే విష్ణువార్యత్పరమం పదం. ఓం భూహం భువాగుం స్వాం భూర్భువస్వానిరుద్ధమావాహయామి స్థాపయామి పూజయామి. మధ్యమ కలిసి అశ్వినో
సతీశనామధేయస్య ఆలేఖ్యనామధేయాః ధనంజయ గోత్రోద్భవస్య ఆమంచి రాజనామధేయస్య శారదానామధేయస్య ఖడ్గశ్రీమల్ల గోత్రోద్భవస్య ముత్తసాని తిరుపతి నామధేయస్య.
లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత పట్టాభిరామచంద్ర భగవానికి. ఓం శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
గోదావరిఖని ప్రజలందరికీ శ్రీ ఆంజనేయ స్వామి విజయోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు నుండి మనకు శ్రీరామనవమి సందర్భంగా సప్తాహిక సార్వాహికాంత ధ్వజారోహణ త్రికళ్యాణ మహోత్సవంలో మనకు 16వ రోజు రక్షాబంధం, ముఖ్యగ్రహణం, అంకురార్పణము ఇవన్నీ జరిగినాయి. 17వ రోజు పొద్దున పదాధివాసము మరియు ధ్వజ ఆరోహణము, త్రికళ్యాణ మహోత్సవం, సాయంత్రం కాళీపాకం ఇవన్నీ జరిగి ప్రతిరోజు ఉదయం సాయంత్రం హోమాలు మరియు సదస్యము మరియు వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ, డోలోత్సవము, రథోత్సవం ఇవన్నీ జరుపుకొని ఈరోజు పొద్దున ఆంజనేయ స్వామికి పంచకలశ స్నపనంతో పంచామృత అభిషేకము మరియు చందనాభిషేకము మరియు సహస్రనామ అర్చన, సహస్ర పత్ర పూజ, చంద్రోత్సవం చేసుకొని ఉత్సాహస్వాంతంగా శేషహోమం చేసుకొని ఆ శేషహోమం అయిన తర్వాత చక్కెర తీర్థ స్నానం అని చెప్పి ఇప్పుడిప్పుడే చక్ర తీర్థ స్నానం అవన్నీ అయిపోయినాయి. ఇప్పటితోని తీర్థ ప్రసాదంతో ఈ రోజు కార్యక్రమం సమాప్తం అవుతుంది. మధ్యాహ్నం సాయంత్రం 7 గంటల నుంచి నాగబలి మరియు ద్వాదశారాయణ మరియు ఆచార్య సత్కారము, సప్తవర్ణాలు మరియు ధ్వజ అవరోహణ మరియు స్వామివారికి ఏకాంత సేవతోని ఆశీర్వచనంతో ఈరోజు ఈ బ్రహ్మోత్సవాలు ముగిస్తాయి.
మన భరద్వాజ నగర్ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో మన స్వామివారికి హనుమాన్ విజయోత్సవం సందర్భంగా ఈ రోజున ఉదయం 4 గంటల నుంచి స్వామివారికి అభిషేక స్నపనం, నవకలశ స్నపన, నవకలశాలతోటి కలశ స్నపనం చేసి స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. అలాగే సహస్రనామార్చన, తమలపాకులతోటి పత్రి పూజ కార్యక్రమం అనేది కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేకమైనటువంటి వివిధ ప్రదేశాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రులు అవుతున్నారు. ఇంకా రాబోతున్నారు జనం కూడా చాలా భక్త జన సందోహంలో ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఈ రోజున అనేకమైనటువంటి మంగళకరమైనటువంటి ఆశీర్వచనాలు అందరికీ అందజేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.